అయితే ఇలా మన జాయింట్ కలెక్టర్ సాబ్కు మన భైంసా, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీ సంఘం నాయకులు ఈ విధంగా అక్కడ ఒక లెటర్ ప్యాడ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లెటర్లో ఏం రాసిందంటే, ఏదైతే మన సమస్త తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు, దాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు కాబట్టి వెంబడే పార్లమెంట్లో కావచ్చు, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ ఆలోచించి వెంబడే బీసీలకు ఆదుకునే విధంగా 42% రిజర్వేషన్ ప్రకటించి స్థానిక ఎలక్షన్లో వెళ్ళాలని ఇక్కడ డిమాండ్ చేస్తూ ఈరోజు భైంసాపట్నంలో ఉన్నటువంటి జాయింట్ కలెక్టర్ గారికి ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగిందన్నమాట. బీసీ సంఘం నాయకులు ఎనుపోతుల మల్లేష్ గారు, దత్తాత్రి గారు, అదేవిధంగా సుంకెట పోషెట్టి బీసీ సంఘం రాష్ట్ర నాయకుడు ధర్మపురి గారు, అదేవిధంగా తదితర కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
ఆధ్వర్యంలో భైంసా సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బీసీలకు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా విద్య, వైద్యం, ఉపాధి, రాజకీయాలలో కూడా 42% రిజర్వేషన్లు ఇస్తామని మొట్టమొదటి హామీ ఇవ్వడం జరిగింది కామారెడ్డి డిక్లరేషన్ సభలో. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అది అమలైన తర్వాతనే ఎలక్షన్లు నిర్వహించాలి. బీసీలందరికీ కూడా న్యాయం జరుగుతుంది. సుమారు 140 కులాలకు ఈ లబ్ధి చేకూరుతుంది. 140 కులాలు కూడా చందాలకు సంబంధించిన మీటింగ్లు పెట్టకుండా అసలు మనకు ఈ దేశంలో మన వాటా ఏంది, భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రచించినప్పుడు ప్రగతిశీలంగా అంటే కాలానుక్రమణంగా పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని మార్చుకోవచ్చు అని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఈ 9th జీవోను 9th షెడ్యూల్లో చేర్చడంతో పాటు ఈ రాహుల్ గాంధీ గారు కానివ్వండి, ప్రధానమంత్రి మోడీ గారు కానివ్వండి, అన్ని అఖిలపక్ష పార్టీలు కూడా పార్లమెంట్లో గళం విప్పాలి. పుండెక్కడుందో మందక్కడ పెట్టండి. పార్లమెంట్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను ఏ విధంగా రాజ్యాంగ సవరణ చేసి, ఏ విధంగా కోర్టులు కానీ ఏ విధంగా అడ్డంకి రాకుండా ఏ విధంగా సులభతరంగా అమలవుతుందో ఈ దేశంలో మెజారిటీ ప్రజలకు కూడా భారత రాజ్యసభలో కానివ్వండి, లోక్సభలో కానివ్వండి, దీని గురించి చర్చ పెట్టాలి. రేవంత్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్న, వాళ్ళకున్న ఎనిమిది మంది ఎంపీలతో పాటు రాహుల్ గాంధీ కూడా అతనికి ఉన్న సుమారు దేశవ్యాప్తంగా ఉన్న ఎంపీలను రాజ్యాంగంలో రాజ్యసభలో కూడా చర్చించి అక్కడ బీసీలకు 60% ఉన్న బీసీలకు ఎట్లా న్యాయం చేయాలని చెప్పేసి పార్లమెంట్లో చర్చించి రాజ్యాంగ సవరణ కోసం పట్టుబడాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అది శాశ్వత సమస్య. తాత్కాలికంగా ఈ ఎలక్షన్లో లబ్ధి పొందుతుంది కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లు ఖచ్చితంగా 42% రిజర్వేషను ఈ హామీని నిలబెట్టుకున్న తర్వాత స్థానిక ఎలక్షన్లకు వెళ్ళాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.